రాష్ట్రంలో ఆరోగ్య వ్యవస్థను మరింత పటిష్టపరిచేందుకు చర్యలు తీసుకుంటున్నట్లు వైద్యారోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ తెలిపారు. నెల్లూరు జిల్లా వింజమూరులోని సామాజిక ఆస్పత్రిలో డయాలసిస్ కేంద్రాన్ని ఆయన ప్రారంభించారు. నెల్లూరు రూరల్ మండలం అల్లీపురంలోని పీహెచ్సీని ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ఎంపీ బీద మస్తాన్ రావుతో కలిసి మంత్రి పరిశీలించారు. పీహెచ్సీలో మౌలిక వసతుల కల్పనకు మస్తాన్ రావు ముప్పై లక్షల ఎంపీ లాడ్స్ కేటాయించడంపై సత్యకుమార్ కృతజ్ఞతలు తెలిపారు. యాభై వంద పడకల ఆసుపత్రులు లేని నియోజకవర్గాలు రాష్ట్రంలో నూట ఐదు ఉన్నట్లు గుర్తించామని, ఆయా చోట్ల ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో వంద నుంచి మూడు వందల పడకల సామర్థ్యంతో కొత్తగా నిర్మిస్తామని చెప్పారు.
ఇవాళ రాష్ట్రంలో ఒక పటిష్టవంతమైన ఆరోగ్య వ్యవస్థను నిర్మించే దిశగా రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అనేక చర్యలు చేపడుతున్నారు. ఉన్న వ్యవస్థల్ని పటిష్టపరచడమే కాకుండా చాలా పెద్ద సంఖ్యలో వైద్య సిబ్బంది కొరత ఉంటే వాటి నియామకాలు కూడా చేపడుతున్నాం. ఇది కాకుండా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో వంద నుంచి మూడు వందల పడకల ఆసుపత్రులను ప్రతి నియోజకవర్గంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు నూట ఐదు నియోజకవర్గాల్లో యాభై పడకల పైన ఉన్న పడకల ఆసుపత్రులు ఉన్న నియోజకవర్గాలు లేవు. వాటిని నూట ఐదు ఉన్నాయి. వాటిని గుర్తించి అక్కడ కూడా పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్లో కూడా మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రులను కూడా తొందరలోనే నిర్మించబోతున్నాం.